శివార్త మీ వార్త. ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. శివార్త పరిచయం దేవరింటి భాస్కర్ రెడ్డి గారు, విశ్రాంత ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్, సతీమణి నిర్మలమ్మ. గతంలో అనంతపురం జిల్లా, నేడు శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలం పాలపాటిదిన్నె శ్రీ ఆంజనేయ స్వామివారి ఆలయ మాజీ చైర్మన్. స్వగ్రామం నల్లచెరువు మండలం దేవరింటిపల్లె. ఈ పుణ్యదంపతుల ఏకైక కుమార్తె బిందుమాధవి. తెలుగు, తమిళ సినిమాలలో కథానాయిక, హీరోయిన్. బిగ్ బాస్ విన్నర్గా ఎంపికైనప్పుడు భావోద్వేగంతో బిందుమాధవి ఇచ్చిన సందేశం సమాజానికి ఎంతో అవసరం. నిరుత్సాహపడకుండా ఏ రంగంలోనైనా కష్టపడితే అనుకున్నది సాధించవచ్చని సందేశం.
ఫస్ట్లీ నా ఓట్ చేసిన వాళ్ళకి, నన్ను ఆదరించిన ప్రతి ఒక్కరికి, ఓట్ చేసినా ఓట్ చేయకపోయినా నన్ను ఆదరించిన ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. Sir, I want dedicate this award to all the late bloomers, sir, because నేను కూడా లేట్ బ్లూమర్. ప్రతిదీ నాకు చాలా లేటుగా వస్తుంది. సక్సెస్ చాలా మందికి తొందరగా వస్తుంది, కొందరికి కొన్ని రోజులు కష్టపడితే, కొన్ని ఇయర్స్ కష్టపడితే వస్తుంది. నాకు చాలా ఇయర్స్ కష్టపడి తర్వాత ఈ విన్నింగ్ ట్రోఫీ వచ్చింది. So all the late bloomers, I think this award is for all of you. ఎక్కడో మనం చాలా మంది హోప్ వదిలేసుకుంటాం. అందరూ చెప్తుంటారు, ఇంకా ఎన్ని ఇయర్స్ ట్రై చేస్తారు, వదిలేయండి, వేరేది ఏదన్నా చూసుకో, వేరే జాబ్ ఏదన్నా చూసుకో అని చాలా ప్రెషర్స్ ఉంటాయి. బట్ సమ్వేర్ ఆ నమ్మకం నన్ను ఇక్కడి వరకు తీసుకొని వచ్చింది. నా మీద ఏదో ఒక రోజు I think I will make it over here అనే నమ్మకం ఉండింది. సో అప్పుడప్పుడు ఈ విషయం పక్కన వాళ్ళు చెప్తే కూడా బాగుంటుంది. So to all the late bloomers, don't lose your hope అండి. మీ ప్రొఫెషన్ ఏ ప్రొఫెషన్ అయినా మీకు మీ మీద నమ్మకం ఉంటే, మీ వృత్తిలో మీరు సాధించగలరు అని హోప్ ఉంటే, please don't leave the hope. This is a pat on your back from me. This is for you, to all the late bloomers.
Fantastic.